హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా healthy డెలిషియస్ Breakfast recipe అనమాట. వెజిటబుల్ bun dosa ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి అరకప్పు గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది, అది తీసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుందామండి. దీంట్లో వేసి కొంచెం నీళ్ళు, ఒక పావు కప్పు కంటే కూడా ఇంకా కొంచెం తక్కువైన నీళ్ళు వేసేసుకుని కలుపుకుందామండి. దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఈలోగా దీనికి మిగతావన్నీ రెడీ చేసుకుందామండి. మిక్సీ జార్లో వచ్చి ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి వేసుకున్నాము. దీన్ని ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, కొంచెం బరకగా. తర్వాత ఒక కప్పు వచ్చేసి పచ్చి బఠానీలు, దీన్ని వేసి పల్స్ ఇస్తా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి చక్కగా కోర్స్గా వస్తుందని చూడండి. ఇలా రావాలన్నమాట, మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు. పల్స్ మోలు 4-5 పల్స్ ఇచ్చామంటే మనకి చక్కగా ఇలా గ్రైండ్ అవుతుందన్నమాట. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దాము. రవ్వ అయితే చక్కగా నానిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చి బఠానీల సీజన్ కాబట్టి దాంతో మనం చాలా రకాలుగా ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం సన్నగా తరిగిన బీన్స్, కొంచెం క్యాప్సికమ్, క్యారెట్, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. అన్నీ వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. అన్ని రకాల వెజిటబుల్స్ వేసుకున్నాం కాబట్టి తినేటప్పుడు మంచి కరకరలాడుతా క్రిస్పీగా అన్ని ముక్కలు వచ్చేసి వెజిటబుల్ ముక్కలు మనకి హాఫ్ కుక్ అయినట్టుగా ఉండి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు. మీరు అలా ఇష్టపడని వాళ్ళు కావాలంటే వెజిటబుల్స్ ముందుగానే కూడా కొంచెం నూనెలో ఫ్రై చేసుకుని కూడా కలుపుకోవచ్చండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇలా వేసుకుంటేనే మనకి తినేటప్పుడు ముక్కలు బాగా క్రంచీగా ఉంటాయండి. మీకు అలా ఇష్టం లేదంటే ముందుగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కలుపుకోండి. ఇప్పుడు చేతితో మంచిగా మిక్స్ చేసుకుందాము.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఒక తాలింపు వేసుకొచ్చుకుందామండి. 1 టేబుల్ స్పూన్ నూనెలో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకుందాం అనమాట. దాన్ని కలిపేసుకుందాము. ఈ పప్పులు అనేవి మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి బైండింగ్ కోసం అనమాట. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను బియ్యం పిండి వేసాను అనమాట, 1 టేబుల్ స్పూన్. ఇంకా అంతకంటే ఎక్కువ వేసుకోవద్దండి. మనకి ఈ వెజిటబుల్ టేస్ట్ అనేది తినేటప్పుడు చక్కగా తెలియాలి అంటే ఇంతకంటే ఇంకా ఏ పిండి అయినా కూడా ఎక్కువగా వేసుకోవద్దు మీరు. ఇది ఎందుకంటే బైండింగ్ కోసం అంతేను. నేను బియ్యం పిండి వేసాను అనమాట. ఇంకా బాగా మంచి క్రిస్పీగా వస్తుందని మీరు కావాలంటే గోధుమ పిండి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకునే డీప్ కడాయి ఉంటుంది కదా, అది తీసుకుందాము. దాంట్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 2 టేబుల్ స్పూన్లు పిండి వేసుకుందామండి. మనం పచ్చి బఠానీలు చక్కగా కోర్స్లీగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి బరకగా అది మనకి చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సిమ్లా మిర్చి, క్యారెట్, బీన్స్, వెజిటబుల్స్ అన్నీ కూడా మనం చక్కగా హాఫ్ కుక్ అయి తినేటప్పుడు చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకుందాము. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా ఎంత టేస్టీగా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చాలా easy గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే దీన్ని కొబ్బరి చట్నీ చేశానండి. దీనికి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, చక్కగా కుక్ అయిందనమాట. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా చక్కగా రెడీ అయిపోయిందనమాట. కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.